Hello my dear YouTube family, ఈరోజు నేను బ్రెడ్ హల్వా అయితే చేసి చూపిస్తున్నానండి. ఈ బ్రెడ్ హల్వా మనం ఇంట్లో బ్రెడ్ ఉంటే కనుక ఒక పదిహేను నిమిషాల్లో రెడీ అయిపోతుందండి. చాలా త్వరగా అయిపోతుంది. ఇది మనం భోజనాల్లో క్యాటరింగ్ వాళ్ళు చేస్తారు కదా, సేమ్ అదే టేస్ట్లో ఉంటుందండి. చాలా టేస్ట్గా ఉంటుంది మనం చేసుకుంటే. అయితే ఒక బ్రెడ్, పెద్ద బ్రెడ్ ప్యాకెట్కి మూడు వందల యాభై గ్రాములు పంచదార పడుతుందండి తీపి ఎక్కువ తినే వాళ్ళకి. అదే తీపి తక్కువ తింటాము అనుకునే వాళ్ళకైతే పావు కిలో పంచదార అయితే సరిపోతుందండి. అయితే బ్రెడ్ స్లైసుల్ని ఇలా పెనం పెట్టుకొని నెయ్యి వేసుకొని అటు ఇటు తిప్పుకుంటూ వేయించుకోవాలి. ఇది ఇలా పెనం మీదే కాకుండా కొంతమంది బాండీలో ఎక్కువ నెయ్యి వేసి అలా వేయించుకుంటారండి. కొంతమంది అయితే నూనె వేసి కూడా ఇట్లా వేయించుతారు, కానీ నూనె అంత టేస్ట్ ఉండదండి. మన ఇంట్లో చేసుకున్న నెయ్యి అయితే ఆ నెయ్యితో చేసిన స్వీట్ అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలా బ్రెడ్ మొత్తం ఎన్ని బ్రెడ్లు ఉంటే అన్ని బ్రెడ్లు అయితే ఇలా వేయించేసుకోవాలండి అటు ఇటు తిప్పుకుంటూ. అయితే మధ్యలో చేతి మీద నెయ్యి పడిందో ఏదో అయిందండి, కెమెరా కొంచెం షేక్ అయింది. ఇవి మేము స్టార్టింగ్లో తీసుకున్న వీడియోస్ అండి, అవి అప్పుడు అప్లోడ్ చేయడం కుదరలేదు, అందుకే ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నామండి. ఇలా బ్రెడ్ స్లైస్లన్నీ వేగిన తర్వాత ఒక బాండి పెట్టుకొని నెయ్యి వేసుకొని దానిలో జీడిపప్పు వేసుకొని అయితే వేయించుకోవాలండి. జీడిపప్పు వేగిన తర్వాత కిస్మిస్ కూడా వేయించుకోవాలి. ఈ జీడిపప్పు కిస్మిస్ మన ఇష్టం అండి, మనం ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. నా నేను కిస్మిస్ తిన్నండి, కానీ ఇంట్లో వాళ్ళ కోసం అయితే వేస్తాను. నాకు కిస్మిస్ అసలు ఇష్టం ఉండదండి. ఇదివరకు అయితే అసలు భోజనాల్లో బ్రెడ్ హల్వా పెడితే ఎంత ఇష్టంగా తినేవాళ్ళు అనండి. మా అమ్మాయి కూడా చాలా ఇష్టంగా తినేది, కానీ ఇప్పుడు అంత ఇష్టంగా తినట్లేదండి. నేను నాకైతే ఇష్టమే, మా అమ్మాయి అయితే అంత ఇష్టంగా తినట్లేదు. మా చెల్లి వాళ్ళ అమ్మాయి వచ్చిందండి, తనకు కూడా చాలా ఇష్టం ఈ స్వీట్ అంటే, అందుకని తన కోసం అయితే ఈ స్వీట్ చేస్తున్నానండి నేను. ఈ కిస్మిస్లు కూడా వేగిన తర్వాత అదే బాండీలో వాటర్ అయితే వేసుకోవాలండి. వాటర్ ఒక పావు లీటర్ వాటర్ అయితే సరిపోతాయి. మూడు వందల యాభై గ్రాములు పంచదారని చెప్పాను కదా, తీపి తిని తక్కువ తినే వాళ్ళు అయితే కొంచెం తగ్గించి వేసుకోవచ్చు. ఇది మరిగితే సరిపోతుందండి. మరగడం అంటే అది గులాబ్ జామ్ పాకంలాగా, మరి తీగ పాకం అలా ఏమీ రానవసరం లేదండి. ఈలోగా బ్రెడ్ స్లైసుల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని దాని మీద పాలు అయితే వేసుకోవాలండి. ఒక రెండు గ్లాసులు చిన్న గ్లాసులు పాలు అయితే సరిపోతాయండి. అలా పాలు వేయటం వల్ల బ్రెడ్ మెత్తబడి ఉంటుంది. ఈ పాకంలో కొంచెం యాలక్కాయ పొడి వేసుకొని అది మరి తర్వాత దానిలో ఈ బ్రెడ్ ముక్కలను అయితే వేసుకొని కలుపుకోవాలండి. ఆ బ్రెడ్ ముక్కలు కొంచెం స్మాష్ చేసినట్టు కలుపుకుంటూ ఉడికించుకోవాలండి, లేదంటే ఆ ముక్కలు ముక్కలుగానే ఉండిపోతాయి. ఇలా ఉడికించుకున్న తర్వాత దానిలో నెయ్యి వేసుకుంటే దగ్గర పడిన తర్వాత బ్రెడ్ హల్వా అయితే రెడీ అయిపోతుందండి. దీని టేస్ట్ అయితే నిజంగా నెక్స్ట్ లెవెల్లో ఉందండి, చాలా బాగుంది. దీనిలోనే కిస్మిస్ జీడిపప్పు కూడా వేసేసుకొని కలుపుకుంటే రెడీ అయిపోయిందండి బ్రెడ్ హల్వా అయితే. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.